Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునంద్రాని. ఈరోజు మళ్ళీ ముందుకు రావడం జరిగింది. ఈ రాత్రి మొత్తం కూడా నిద్రలేదు ఎవ్వరికీ కూడా. ఏ గ్రూప్లో చూసినా, ఏ వాట్సాప్ గ్రూప్లో చూసినా, టెలిగ్రామ్ గ్రూపుల్లో చూసినా, ఆ నైంటీ థౌజండ్ మెంబర్స్ ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో చూసినా, ఓకే, ప్రధానంగా ఈ గ్రూప్ టూ పోస్ట్పోన్మెంట్ కోసం ఆ యొక్క రోస్టర్ కేస్ వాటి మీద అసలు చాలా వరకు కూడా ఈ రోజు రాత్రి మొత్తం కూడా మనం మెసేజెస్, రెస్పాన్స్, ఏం జరుగుతుంది, ఎవరు మనం పట్టించుకుంటారా, ఎవరు పట్టించుకోరా అనేటువంటి దీంతో not only night, ఈ రెండు మూడు రాత్రుల నుంచి కూడా అదే పరిస్థితి అందరికీ. మనం రాత్రి మొత్తం కూడా యాక్చువల్గా నేను మూడు గంటలు పడుకున్నానండి. మూడు గంటలు పడుకున్నా పడుకొని జస్ట్ మళ్ళీ ఆరు గంటలకి ఆటోమేటిక్గా చెప్పాలంటే ఫైవ్ థర్టీకి మెలకు రావాలి, కానీ అతి కష్టం మీద ఆరు గంటల లేవడం జరిగింది. రేపు ఎగ్జామ్ అని అంటే మరి ఆ మాత్రం అందరికీ చదువుకోవాలని ఉంటుంది, బట్ అందరూ కూడా అలా చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చేయలేదు అంటే చాలామందికి కూడా మనం ఈ యొక్క ఉద్యమంలో భాగంగానే ఉండిపోయాం, ఉద్యమంలోనే ఉంటున్నాం కూడా. గ్రూపుల్లో మెయిన్ సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. గ్రూప్ టూ అభ్యర్థి రాయుడు అనేటటువంటి అంత యాక్టివ్గా ఉన్నారు సోషల్ మీడియాలో. వేరే అదర్ ఇటువంటి ఈ యొక్క మిగతా ఈ వరస్ట్ కేసెస్ కూడా ఎవ్వరూ లేరు. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా we want justice అని అంటున్నారు. బయట చేసేవారు, బయట వాళ్ళు వాళ్ళు చాలామంది ఒక ఇన్స్టిట్యూట్ల ముందు మెయిన్ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వైజాగ్ ఆర్సిరెడ్డి ఇన్స్టిట్యూట్లో ఇప్పటికీ కూడా మన యొక్క ఈ నినాదం we want justice అనేటటువంటి నినాదాన్ని వెల్లవిస్తూనే ఉన్నారు. వాటికి చాలా వరకు కూడా నేనైతే చెప్తుంది ఏంటంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా రావాలండి. ఓకే, వారికి అనుగుణంగా మీ యొక్క సహాయ సహకారాలు కూడా వాళ్ళకి అందించాలి. సహాయ సహకారాలు అంటే ఏమీ కాదు, మీ యొక్క వాయిస్ కూడా వినిపించండి, మీ గళం కూడా ఒకసారి వినిపించండి, అది నా యొక్క అభ్యర్థన. ఓకే, ఇంకొకటి చాలా వరకు కూడా ఈ అనవసరంగా కొంతమంది ఈ యొక్క రూమ్స్లో ఉండి చదువుతూనే ఉన్నారు. అనవసరం అని అనట్లేదు, చదువుకోవడం అవసరమే, చదువు అందరికీ కూడా అవసరమే. బట్ ఏంటంటే ఇది మొదటికే మోసం వచ్చేటటువంటి నోటిఫికేషన్. ఓకే, ప్రభుత్వం వారు కూడా స్పందించండి, వారికి ఈ యొక్క వీడియోని కూడా మన ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఈ ఎప్పుడు కూడా అంత ఆవేదన బాధ అనేది కూడా నాకు ఎప్పుడూ ఉండేది కాదు.
చెప్పాలని అనుకున్నట్లయితే ఈ చాలా వరకు ఈ ఎలిగేషన్స్ కూడా నేను చాలా దూరం. యాక్చువల్గా ఎలిగేషన్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మనం చాలా దూరం అన్నమాట. కానీ ఇది మన సమస్య, మన దగ్గరకు వచ్చినటువంటి సమస్య, మన కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి సమస్య. ఓకే, మన కంటికి నిద్ర లేకుండా చేస్తున్నటువంటి సమస్య. నిద్ర లేదు, ఆహారం కూడా సరిగ్గా తీసుకోవట్లేదు. ఓకే, ఏం జరుగుతుందనేది కూడా తెలియదు. ఇంతవరకు కూడా రెస్పాండ్ అవ్వనటువంటి వారు చాలా ఉన్నారు. ఇంకా ఏం న్యాయం చేస్తామని ఇంకా పేపర్లో ప్రకటనలు ఇస్తున్నారు, మీ ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి, ఎగ్జామ్ జరుగుతుంది అని చెప్పేసి. ఎగ్జామ్ పెట్టి ఏం సాధించడం కోసం అని చెప్పేసి మన అభ్యర్థులందరూ అడగడం జరుగుతుంది. ఓకే, ఇంకోటి, ఈ అభ్యర్థులు అడిగేటటువంటి వాటిని కూడా ఈ సామాజిక మాధ్యమాల్లో ఉండేటువంటి వారందరికీ కూడా నేను ఒకసారి సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. అభ్యర్థులు ఇప్పుడు ఈ మూడు నాలుగు రోజుల నుంచి చేస్తున్నటువంటి కృషిని ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఇది వారందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాను. ఇంకొకటి, నిన్న రాత్రి మొత్తం కూడా నిద్రాహారాలు మాని ఇక్కడ విజయవాడ, విశాఖపట్నం, అటు చూసుకున్నట్లయితే కర్నూలు, ఇటు చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలో కూడా రాత్రి జరిగింది. ఓకే, అదేవిధంగా ఈరోజు కూడా శ్రీకాకుళంలో మళ్ళీ ఇక్కడ అఖిల భారత విద్యార్థి సంఘం వారు, ఓకే, వారు కూడా వచ్చి పార్టిసిపేట్ చేసి ఈరోజు నిర్వహించడానికి కోసం అని కూడా రెడీగా ఉన్నారు. అయితే నిన్న జరిగినటువంటి ఈ యొక్క ఉద్యమంలో భాగంగా శాంతియుత ఉద్యమంగా భావించడం జరిగింది. మేము శాంతియుత ఉద్యమంగా చేసేటటువంటి మాకు పోలీసు వారు కూడా సహకరించారు. వారికి కూడా ధన్యవాదాలు అనేది తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు చేసేది మన మంచిగా. నిన్న ఒక సార్ అన్నారు, మేము కూడా ఎస్ఐ గారు మేము కూడా మీ స్థాయిని దాటి వచ్చాము. ఓకే, సిఐ గారు మేము కూడా మీతో పాటు ఉన్నాము. ఇంకొకటి, మా పిల్లలు కూడా ఇందులో భాగంగానే ఉన్నారు. ఇటువంటి ప్రాబ్లమ్ని వాళ్ళు కూడా ఫేస్ చేస్తున్నారు అటువంటి అభ్యర్థన వారు కూడా తెలియజేయడం అనేది జరిగింది. Thank you police వారికి. అంటే ఇంకా రిమైనింగ్ ఎవరిని కూడా మనమైతే డిస్టర్బ్ చేయకుండా ఈ యొక్క మన ఈ పోరాటాన్ని ఆపకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, మనం పబ్లిక్ని డిస్టర్బ్ చేయొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది తెలిసిందే. అయితే ఈ పోరాటం అని అంటే శాంతియుత పోరాటంకి నాంది పలికి ఉన్నాము. అటువంటి పోరాటమే జరుగుతుంది. అంటే ఒక దగ్గర మనం కూర్చొని చేసింది శాంతియుత పోరాటమే ఎప్పుడైనా. ఇది ర్యాలీగా వెళ్ళడం అనేది పబ్లిక్ డిస్టర్బెన్స్, ఈ యొక్క ఏవైతే ఉంటుందో ఈ ట్రాఫిక్ ఇవన్నిటి కూడా డిస్టర్బెన్స్, ఎవరికైనా సరే డిస్టర్బెన్స్గానే ఉంటుంది. Disturbance disturbance for every one, అందరికీ కూడా డిస్టర్బెన్స్గానే ఉంటుంది. కాబట్టి అటువంటివి మనం చేయట్లేదు. కాబట్టి ఇలా మనం ఈ యొక్క సామాజిక భద్రతతో మనం కూడా చదువుకున్న వాళ్ళం కదా అనేటటువంటి ధోరణితో చాలా పొలైట్గా అడగడం అనేది జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది పడకుండా కూడా వీరు మనం అందరం కూడా ట్వీట్లు చేస్తూ యూట్యూబ్లో ఇలా వీడియోలు పెట్టుకుంటూ ఇలాగే ఉంది. రాత్రి మొత్తం అసలు అసలు చూసుకున్నట్లయితే అసలు మూడు గంటల వరకు కూడా పడుకోలేదు, నిద్రపట్టలేదు. ఎలా నిద్రపడుతుంది ఇంతమందికి ఒకసారి అన్యాయం జరిగితే? అందులో మనం కూడా ఉన్నాం అన్యాయం జరిగిన వాళ్ళు ఎలా? కాబట్టి ఇటువంటి వాటికి ఓకే మీరు సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you and thank you very much. Subscribe చేసుకోండి అందరూ కూడా, అంటే కృషి అండి, దానికోసం ఫలితం అడుగుతున్నాం అంతే. Thank you, thank you very much, all the very best. అందరికీ కూడా మంచి జరగాలి, అందులో మనం అందరం కూడా ఉండాలి. Okay, thank you.